శ్రీరామ దేవాలయం ప్రతి ఒక్క మానవులకు న్యాయస్థానం. రఘురామ విలాస మందిరం కనుగొన్న వారికిది వైకుంఠపురం. ఆటలు ఇడువాలి, చెడు మాటలు ఇడువాలి, నీటుగా సప్తగుణముతో పాటలు పాడాలి, సూటిగా శ్రీరామ పాద పూజలు చేయాలి. శ్రీరామ దేవాలయం ప్రతి ఒక్క మానవులకు న్యాయస్థానం. రఘురామ విలాస మందిరం కనుగొన్న వారికి వైకుంఠపురం. రామరతనాలు ఇవి మహావిత్తనాలు. శ్రీరామ అనువారికి ప్రతిక్షణముకు 10,000 కామిత ఫలమును సగు గౌరవ దీవనాలు కలుగును సంసార సుఖాలు, మానవులకు పోవును ఘనతర పాపాలు. శ్రీరామ దేవాలయం ప్రతి ఒక్క మానవులకు న్యాయస్థానం. రఘురామ విలాస మందిరం కనుగొన్న వారికి వైకుంఠపురం. రామరతనాలు ఇవి మహావిత్తనాలు. రామ అనువారికి ప్రతిక్షణముకు 10,000 కామిత ఫలమున సగు గౌరవ దీవనాలు కలుగును సంసార సుఖాలు, మానవులకు పోవును ఘనతర పాపాలు. శ్రీరామ దేవాలయం ప్రతి ఒక్క మానవులకు న్యాయస్థానం. రఘురామ విలాస మందిరం కనుగొన్న వారికి వైకుంఠపురం. కర్తయని భగవంతుడు కనబడకున్నాడు, కర్మలను మనలను సృష్టించి ఉన్నాడు, క్రియని పనులన్నీ చేయిస్తూ ఉన్నాడు, కీర్తించితే కనబడతాడు ప్రభువాయను వర్ణిస్తే వరమిస్తాడు. శ్రీరామ దేవాలయం ప్రతి ఒక్క మానవులకు న్యాయస్థానం. రఘురామ విలాస మందిరం కనుగొన్న వారికి వైకుంఠపురం.